Hi guys, welcome to our YouTube channel. ఈరోజైతే మళ్ళీ ఒక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఇది ఫస్ట్ పూజతో స్టార్ట్ అవుతుందంటే ఏదైనా ట్రెడిషనల్కి సంబంధించిన వీడియో అని ముందే తెలుస్తుంది కదా. అవును, మేమైతే ఈరోజు ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అది కూడా ఒక టెంపుల్కి అనమాట. సో అదేంటో ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూ అయ్యే వ్లాగ్లో చూసేద్దాం.
Hi guys, welcome to our YouTube channel. ఈరోజు ఏంటి వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మేము బల్కంపేట ఎల్లమ్మ గుడికి వెళ్తున్నాము. సో ప్రజెంట్ అయితే రెడీ అవుతున్నాము. నేను మా అమ్మ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము. అక్కడి నుంచి మా సిస్టర్ వాళ్ళు వస్తున్నారు, పిన్ని వస్తుంది. సో టెంపుల్కి మేము లాస్ట్ ఇయర్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఇంకా కుదరలేదు ఇక అప్పటి నుంచి. సో ఇప్పుడైతే రెడీ అవుతున్నాము, వెళ్తున్నాము. temple ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి.
సో ఇంకా అర్థమైంది కదా, మేము temple వెళ్ళడానికి అనేసి ఇట్లా రెడీ అవుతున్నాము. నేనైతే మనకైతే చాలా మందికి ఈ ప్రాబ్లం ఉండే ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే మన ఫేస్ బాగోదు, లేదంటే జుట్టు సరిగా రాదు. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో తొందర తొందరగా నేనైతే జుట్టు వేసుకొని రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
Hi guys, welcome back to our channel. So ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట. ఒక టెంపుల్కి వెళ్తున్నాం. మేము పిన్ని వాళ్ళు కలిసి వెళ్తున్నాం అనమాట. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట ఈరోజు. పిన్ని వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయారు. సో ఇక్కడ కూడా మేము రెడీ అయినాం, మేము కూడా ఇంకా వెళ్ళాలి. మా మమ్మీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా అక్కడికి వెళ్ళాక చూపిస్తాం మళ్ళీ.
మేమైతే ఇంకా ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. సో వర్షం వచ్చేలాగుంది, అంతా వెదర్ అంతా చాలా గాలి పెడుతుంది. మరి వర్షం వస్తుందో వర్షం రాకుంటే బాగుండు, చూద్దాం. వాతావరణం అయితే మబ్బు మబ్బుగా ఉంది. ఇట్లా వర్షం రాకపోతే కొంచెం మంచిగా స్పెండ్ చేయొచ్చు. చూడాలి ఇంకా. ఇక్కడైతే కోతులు చాలా ఉంటాయి, మరి ఇప్పుడైతే ఉన్నాయో లేవో. ముందే ఒక్కదాన్నే పోతున్నా, ఎవరు లేరు ఇక్కడ. కుక్క అయితే మంచిగా వండుకుంది. ఇక్కడ ఒక చర్చ్ ఉంటుంది. ఈ చర్చ్ కనుక ఎవరైనా వలిగొండ వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి, ఈ చర్చ్ తెలుసుందేమో. కోతులు ఉన్నాయి, కాకపోతే కొంచెం తక్కువ ఉన్నాయి. వచ్చే లోపల మనం వెళ్ళిపోవాలి.
సో అక్కడ నుంచి కొంచెం బయటకు వెళ్తే అయిపోతుంది, ఇక రోడ్డు వచ్చేస్తుంది. మేమైతే భువనగిరి బస్ స్టాప్కి వచ్చాము. 12 అవుతుంది టైము. ఇక్కడ కూడా వెదర్ మొత్తం అలాగే ఉంది.
మేము భువనగిరికి వెళ్ళిన తర్వాత జేబిఎస్ బస్ కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసాము. ఆ టైంలో అయితే బస్సెస్ అసలు ఏమీ రాలేదు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఒక బస్ వచ్చింది. మా పిన్ని ఆల్రెడీ మేము వచ్చేసరికి అక్కడ వెయిట్ చేస్తూ ఉంది. సో మళ్ళీ మేము ముగ్గురం కలిసి బస్ ఎక్కి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా చాలా మందికి విండో సీట్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ఎందుకంటే అక్కడ విండో పక్కన కూర్చొని బయట అంతా చూస్తూ ఉండడం అనేది కొంచెం ఒక డ్రామాటిక్ గా అనిపిస్తుంది అనమాట. సో నేనైతే అలా చూస్తుండగానే ఈ సీన్ అయితే కనిపించింది, అందుకోసమని దీన్ని కూడా క్యాప్చర్ చేయాలనేసి నేనైతే వీడియో తీశాను. చూడండి ఎంత బాగా ఎంత రియలిస్టిక్ గా వేశారో, నాకైతే చాలా నచ్చింది. ఇక ఈ ఏరియా ఏంటో ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయకుండా అయితే మర్చిపోవద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ బస్సు తర్వాత మళ్ళీ ఆటో అయితే బుక్ చేసుకొని temple వరకు అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఆ వెదర్ అంతా చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుందేమో అనే టెన్షన్ కూడా స్టార్ట్ అయింది మాకు. ఎందుకంటే కొంచెం తిరగడానికి కానీ మనం స్పెండ్ చేయడానికి కానీ కొంచెం అంత బాగా అనిపించదు కదా వర్షం ఉంటే, అంత చిత్ర చిత్రగా ఉంటుంది కాబట్టి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము ఆల్రెడీ కాబట్టి ఇంకా ఏదేమైనా సరే వెళ్తున్నాము. చూడండి అప్పుడే చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్లీ ఇక temple అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి వద్దాం వద్దాం అనుకుని అనేసి ఇన్ని రోజులు అయితే పెండింగ్ లో పడ్డది. సో దేనికైనా టైం రావాలంటారు కదా, సో ఆ టైం ఇప్పుడే వచ్చింది అనుకుంటా. ఆ అమ్మవారి అనుగ్రహం అనేది, దర్శనం అనేది ఒకవేళ ఈ రోజే తీసుకోవాలని ఉందేమో, అందుకనేసి మేము ఈ రోజు వచ్చామనుకుంటా. సో ఇక్కడైతే వర్షం ఇంకా స్టార్ట్ అయిపోయింది, చిన్న చిన్నగా అయితే చినుకులు పడుతున్నాయి. కానీ ఇక్కడ రేకులు వేశారు కదా షెడ్ లాగా, అది మాత్రం చాలా ప్లస్ అయ్యింది అందరికీ. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ నించోవడానికి మనకి అక్కడ స్పెషల్గా ఇవన్నీ ఏర్పాటు చేసేసరికి భక్తులకు వచ్చే వాళ్ళకి ఎవరికైనా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండింది. మేము లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు ఈ షెడ్ ఇవన్నీ ఏం లేవు. కానీ ఇంకొకటి ఇక్కడ కొంచెం బాగా చేయాలనిపించిన, అంటే చేపిస్తే బాగుండు అనిపించిన విషయం ఏంటంటే నీట్నెస్ లేదు అసలు, చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. సో అదొక్కటైతే నచ్చలేదు. ఇంకా ఇక్కడ ashadam కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఒక్కొక్కరు ఇక్కడ bonalu తీసుకొని వెళ్తున్నారు. మెయిన్ గా ఈరోజు మంగళవారం, అందుకని అందరు చాలా మంది అయితే వస్తున్నారు.
మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళ కోసం ఎంతసేపు అయితే మేము temple బయటే వెయిట్ చేసామన్నమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత లోపలికైతే మేము వెళ్ళాము. అసలు క్లిప్పింగ్స్ అయితే అసలు ఏ మాత్రం బాగా రాలేదు, ఎందుకంటే వాతావరణం చాలా డల్గా ఉంది. సో ఇక్కడ వెదర్ వల్ల నాకు ఇక్కడ వీడియో తీసినా కూడా అంత క్లియర్గా అయితే రాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే ఒక కామెడీ సీన్ అయితే జరిగింది మాకు. ఏంటంటే ఇక్కడ దర్శనం అనేది అప్పుడు లాస్ట్ టైం వచ్చాము కానీ మాకు అంత ఐడియా లేదు. సో అందుకని ఇక్కడ అందరు లైన్ కట్టారు కదా అనేసి మేమైతే అక్కడికి వెళ్ళి నించున్నాము. ఒక 2 minutes నించున్న తర్వాత అర్థమైంది. చూడండి అసలు ఏంటో ఇది. ఆల్రెడీ temple ఎవరైతే విజిట్ చేసి ఉంటారో వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. సో అక్కడైతే ఒక చిన్న బోర్డు పెట్టడం చూసి మేమైతే గుర్తుపట్టాము. అక్కడ లడ్డు ప్రసాదం అని అయితే రాసింది. సో వాళ్ళందరూ నిల్చుంది కూడా దానికోసం అనమాట. మేము అది తెలియక మేము వచ్చి నిల్చున్నాము మళ్ళీ చూసి. సో అక్కడ ఫ్రంట్ నుంచి అయితే వెళ్ళాము.
ఈ yellamma thalli బావిలో ఉంటుందని చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. సో మేమైతే వెళ్ళిన టైంకి ఎక్కువ మంది అయితే రష్ అయితే ఎక్కువ లేరు, అంటే వస్తున్నారు చాలా మంది, అప్పుడప్పుడే వస్తున్నారు. కానీ ఇక్కడ లోపల వీడియో తీసుకోవడానికి అలో లేదు. సో మేమైతే కొంచెం చాటుమాటుగా అయితే ఇలా చేసాము. అప్పటికే ఆమె గుర్తుపట్టేసి తీసేయండి అని చెప్పారు. నేనైతే ఇక్కడ ఒక క్లిప్పింగ్ వేస్తాను, ఎవరైతే మీరు ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఉంటే ఆ క్లిప్పింగ్ అయితే చూసేయండి, అసలు అమ్మవారు ఎలా ఉంటుందో లోపల. చూసారు కదా అమ్మవారు ఎంత బాగుందో కదా, ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో మీరు కూడా దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఇంక ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఈ సరౌండింగ్స్ అన్ని అంటే మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులను కూడా మళ్ళీ దర్శించుకున్నాము. సో ఇక్కడ మనకు గోడకు ఉన్న దేవతలు కూడా చాలా అంటే చాలా బాగా ఉంచారనమాట. ఇక్కడ విగ్రహాలు కూడా ఒక్కొక్క అవతారం లాగా చాలా మంచిగా అనిపించింది అవి కూడా. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గోడ పైన అయితే ఏదైతే ఉందో ఇక్కడ సేమ్ ఇక్కడ ఎలా ఉందో మనకు లోపల కూడా చూసారు కదా ఇంతకుముందు వీడియో, అక్కడ లోపల కూడా అలాగే ఉంటుంది అనమాట. కానీ ఇది మాత్రం చాలా బాగా అనిపించింది గోడ పైన ఉన్నది. అండ్ ఇక్కడ మనం మెయిన్ గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇతను నేస్తున్నాడు కదా ఈ చీరని, ఇక ఒక 3-5 డేస్ లో కళ్యాణం ఉంటుంది ఎల్లమ్మ తల్లిది. సో ఆ కళ్యాణంలో ఇదే చీరను పెడతారనమాట. అందుకోసం అనేసి ఒక ఇక్కడే దగ్గరుండి వాళ్ళతోనే నేర్పిస్తారనమాట ఒక 3 డేస్.
మేమైతే ఇలా మంచిగా ప్రశాంతంగా మెల్లగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకొక మెయిన్ ఏంటంటే మా లక్కీ ఏంటంటే అక్కడ రష్ ఎవరు ఎక్కువ మంది లేరు కాబట్టి మేము మళ్ళీ అంటే రెండోసారి కూడా వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని అయితే వచ్చాము. అది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మేము నెక్స్ట్ తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడైతే ఒక 2-3 మినిట్స్ అయితే కూర్చున్నాము. ఇంకా
వరుణ్ చూడగా మాట్లాడరు ఇక. మాకైతే దర్శనం అయిపోయింది ఇప్పుడే, మంచిగా బయటకు అయితే వచ్చినాము. ఇక ఇప్పుడు మళ్ళీ ఎవరింటికి అలా అయితే వెళ్ళిపోతాం. నువ్వు మాట్లాడే సరే. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏ రామిగా ఇక ఇంటికైతే స్టార్ట్ అవుతాం. ఇక వీళ్ళు కూడా వీళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
మనకైతే మంచిగా దర్శనం అయితే అయిపోయింది. దాదాపు 1 ఇయర్ అవుతుంది కదా మనం అనుకోబట్టి. 1 ఇయర్ నుంచి ప్లాన్ చేసి ఇగో ఇప్పటికయింది. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. ఇప్పుడైతే మంచిగా హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. 2 సార్లు దర్శనం అయితే చేసుకున్నాం మేము మంచిగా. సరే ఇంకా బాయ్ బాయ్ చెప్పండి ఇక.
చెప్పలే చెప్పలే
బాయ్.
వెళ్ళిపోతారంటే ఇక పిన్ని.
సరే
సో వాళ్ళు ఇంకెళ్తారు అనేసి ఒక వీడియో అయితే ఇలా తీసుకున్నాము. మేమైతే ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయాము, ఎందుకంటే మేము వెళ్ళేసరికి చాలా టైం అయింది. అందుకనేసి ఇంకా టైం లేదు అసలు. మేము మామూలుగా అంటే పర్సనల్గా స్పెండ్ చేయడానికి టైం లేకుండే. సో వెంటనే అయితే వెళ్ళిపోయాము. ఇంకా
బాయ్. ఫోన్ చేయరు మరి పోగానే.
మేము కూడా బుక్ చేసిన ఆటో అయితే కొంచెం వెయిటింగ్ తర్వాత అయితే వచ్చేసింది. ఇంకా temple ముందు నుంచే వెళ్తున్నాము. సో అందుకని ఇలా క్లిప్పింగ్ అయితే తీసాను నేను. సో అక్కడి నుంచి అయితే జేబిఎస్కి వెళ్ళి మళ్ళీ జేబిఎస్ నుంచి భువనగిరికి అయితే మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా
మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే 8 అవుతుంది. సో ఇంకా ఫుల్ అలసిపోయినాం. ఇంకా ఏమైనావు?
మర్చిపోయినావు.
అలసిపోయినామా? ఇక ఇంటికి వచ్చేసినాం. ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు ఇక రెస్ట్ తీసుకుంటాం. ఈ బుడ్డోడు చూడు ఎట్లా చూస్తుంది. టింగ్. పొద్దున్న దాకా ఎడిపోయినావు చిట్టి? ఎడిపోయినావు పొద్దున్నుంచి?
ఏమన్నాయ్యా?
ఎడిపోయినావు?
ఏమన్నా ఉన్నాయా అంటే
ఏంటి అవి ఉండేటి?
ఉన్నాయా?
ఏంటి అవి?
ఏం తీసినావు? ఏం తీసినావు? ఇందాక
ఏం పిలిచినా?
ఏం చూసా
స్కూల్కి పోయినావా ఈరోజు?
పోయినా.
మరి ఏం తెచ్చినావు స్కూల్ నుంచి?
ఏం తేలే
మరి నేను కూడా ఏం తేలే.
మరి, ఏం తేలేగా.
ఏం తేలేగా?
వాచి
వాచ్ ఎక్కడిది?
ఇది.
ఓకే, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఈరోజు ఈ దీంతో కంప్లీట్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ స్టే ట్యూన్. సగటు పిల్ల. Bye bye.
Tada, bye.
video కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
okay, bye bye, see you, good night.
Tada, bye.